నేను తరచుగా అంటాను,
और इसलिए मैं कहता हूं,
సువార్తికుడు మరణిస్తాడు గాని
बस सुसमाचार प्रचारक मर जाएगा, लेकिन सुसमाचार मरेगा नहीं।
సువార్త మరణించదు. బోధకుడు చనిపోవచ్చేమో కానీ బోధ చనిపోదు.
एक उपदेशक मर सकता है, लेकिन उपदेश नहीं मरेगा।
పనివాడు ప్రాణం పోగొట్టుకుంటాడేమో కానీ
एक काम करने वाला मर सकता है,
పని మాత్రం జీవించి ఉంటుంది.
लेकिन काम बना रहता।
అలాగే సేవకులు ఒక మందిరం కట్టారంటే
कि एक सेवक को मंदिर बनाना है तो
ఊరికనే మందిరం కట్టబడుతుందా?
क्या ऐसे बन जाएगी?
అసలు స్థలము కొనడానికే డబ్బులు లేవు.
क्योंकि जमीन खरीदने के लिए पैसे नहीं है।
పస్తు నుండి మందిరాలు కడుతున్నారు బైబిల్ మిషన్ సేవకులు.
और इस रीति से आने वाले दिनों में बाइबल मिशन मंदिर बना
కుటుంబం అంతా ఏడ్చి ప్రార్థన చేస్తున్నారు బైబిల్ మిషన్ సేవకులు.
और सारे परिवार मिलकर इस बाइबल मिशन के लिए प्रार्थना करते हैं।
సేవకుల కష్టాల్లో కొందరు సంఘములో ఉన్నవారు పాలు పంచుకుంటున్నారు.
और इस सेवकों के कष्टों को देखकर जो कुछ लोग कलीसिया
చాలా ప్రేమించే సంఘస్థులు కూడా మనకున్నారు.
और बहुत से कलीसिया के लोग प्रेम करने वाले भी
మన బంధువుల కంటే మన కొరకు ప్రేమతో ప్రార్థించే వారు ఉన్నారు.
और हमारे बंधु मित्रों से बढ़कर हमारे लिए प्रार्थना करने वाले लोग हैं।
ఇది దేవుణ్ణి బట్టి మనము కలిగి ఉన్నటువంటి బలము.
और ये परमेश्वर की ओर से हमें ये शक्ति मिली है।
ఎవరైతే ఇలాగ ప్రార్థన చేశారో,
जो कोई ऐसी प्रार्थना किए हैं, कोशिश किए हैं, चाहे सेवक हो, चाहे सेविका हो,
ప్రయాసపడ్డారో, సేవకులేమి, సేవకురాండ్రేమి, సంఘాల్లో ఉన్న పురుషులేమి, స్త్రీలేమి,
और कलीसिया में रहने वाले स्त्री और पुरुष क्यों हो,
ఓ యవనస్తులైతే ఎంత వంగి వంగి దేవుని కొరకు చెమటోర్చి పనిచేస్తున్నారు.
और जवान लोग जो है कितने मेहनत करके पसीना बहाकर सेवा कर रहे हैं।
పెద్దవారైన వారు బరువులు మోయలేరు, కానీ
और बूढ़े लोग तो दौड़ नहीं सकते हैं,
ఒకప్పుడు ఎన్నో ఏళ్లు వారు బరువులు మోసిన వారే.
और लेकिन एक समय था वे लोगों ने कई दिनों तक वे लोगों ने बोझ उठाया,
ఇప్పుడు వారి పిల్లలు మోస్తున్నారు, ఈ కాడు ఎత్తుకున్నారు, ఈ సేవ చేస్తున్నారు.
आज उनके बच्चे उठा रहे हैं और इस काम को वे लोग उठाया, ये सेवा वे कर रहे हैं।
కానీ నేను చెప్పేది ఏమిటంటే, ఎప్పుడు నీవు సేవకునిగానే ఉండు,
लेकिन मेरी कहना ये है, आप सब समय सेवक के रूप में रहिए,
ఎప్పుడు నీవు పని చేసేవాడుగానే ఉండు,
आप काम करने वाले के रूप में रहिए
ఎప్పుడు వంగి దేవుని ముందు వంగి దేవుని సేవకునిగా నిలబడడానికి నీవు సిద్ధంగా ఉండు.
और परमेश्वर के सामने में झुककर परमेश्वर सेवक के रूप में रहने के लिए
గర్వము, అహంకారము మనకు దూరము కావాలి.
हमारे अंदर घमंड नहीं चाहिए,
అవిధేయత, లెక్కలేనితనము దూరము కావాలి.
हमारे अंदर में आज्ञाहीनता और परमेश्वर का आदर ना करना ना रहे,
దేవుడు ఇప్పుడు సేవకుల్నే కోరుకుంటున్నాడు.
क्योंकि परमेश्वर हर समय सेवक को चाहता है।
కొన్నాళ్ళు చూడండి, కొన్నాళ్ళ తర్వాత చూడండి, సేవకులు ఎంతటి వారు అవుతారో.
और देखिए कुछ दिन पहले, कुछ दिन के बाद देखिए और सेवक लोग कहां तक बढ़ेंगे।
అనగా వారు గొప్పవారు, ఐశ్వర్యవంతులు అవుతారనే మాట కాదు నేను చెప్పేది.
मतलब ये नहीं कि वे लोग बहुत धनवान हो जाएंगे,
ఎన్ని సంఘాలు వారు కట్టగలుగుతారో,
कितने कलीसिया में निर्माण करेंगे,
ఎన్ని ఆలయాలు వారు కట్టగలుగుతారో,
कितने मंदिर वे लोग बनाएंगे,
ఎంతమందిని ప్రభులోనికి తీసుకుని రాగలుగుతారో.
कितने लोगों को प्रभु में वे चला सकेंगे।
ఒకప్పుడు ఏమీ లేకుండా ప్రారంభించిన సేవకుల్ని జ్ఞాపకం చేసుకోవాలి.
एक समय कुछ नहीं के बिना वे लोग ने सेवकाई को शुरू किया तो उन्हें याद करें,
కానీ నేటి కాలంలో వారి దగ్గరికి వెళ్తే
लेकिन आज के दिनों में उनके पास जाएं
ఏమిటి ఆలయాలు, ఏమిటి ఈ గృహాలు, ఎక్కడిది ఆహారము, ఎన్నో వందల వేల మందికి భోజనాలు ఉచితముగా వడ్డిస్తున్నారేమిటి?
और उन मंदिर को देखें, देखें उनके घर, ये कहां से भोजन, कितने सौ हजार लोगों को वे लोग मुफ्त में खाना खिला रहे।
అది విశ్వాసం యొక్క బలము,
ये विश्वास की ताकत है,
అది యాత్రికుని యొక్క ప్రయాణము.
ये यात्रा का फल है।
నీ గమ్యమేమిటో నా గమ్యమేమిటో,
और हमारे लिए आपके लिए क्या है?
గమ్యం అనేది పెట్టుకుంటే దేవుడు ఆ గమ్యానికి తప్పకుండా చేరుస్తాడు.
अगर हम बिना बिना परमेश्वर हमारे उस लक्ष्य तक पहुंचाएगा।
అర్ధాంతరంగా నీవు గమ్యాన్ని చేరుకోకుండా
और आप जो है बिना किसी रुकावट के पहुंचकर
నీకేది గురిగా ఉందో అక్కడ పరలోకానికి
और आपका जो लक्ष्य है उस स्थान तक और आपको यूं ही नहीं ले जाएगा।
అసంతృప్తితో తీసుకువెళ్ళడు. కానీ ప్రభు అసంతృప్తితో ప్రాణమిచ్చాడా?
परमेश्वर ने जो हमारे लिए काम को किया
ఒక విజయ కేక వేసినాడు.
और एक विजय का ध्वनि सुनाया
It is finished అన్నాడు, ఇది సమాప్తమైందన్నాడు.
और उसने कहा कि ये यहाँ समाप्त।
బైబిల్ మిషన్ పనిలో
लेकिन बाइबल मिशन के कार्यों में
మన తల్లి తండ్రి వారు ప్రారంభించిన పని
हमारे माता पिता ने जो काम को शुरू किए वे लोग समाप्त करके गए हैं।
వారు ముగించి వెళ్ళారు. దైవజనులు దేవదాసయ్య గారు వెళ్ళారు.
और परमेश्वर के जन देवदास जी ने किया
ఆ రోజుల్లో ఉన్నటువంటి ఎలీషాయి గారు, చార్లెస్ అయ్య గారు,
और उन दिनों के एलिशा जी है, उसके बाद चार्लिस भैया जी ने
రెవరెండ్ జి సమూయేలయ్య గారు, రెవరెండ్ ఎస్ సమూయేలయ్య గారు,
और सैमुअल जी ने, ऐसा भाई ने,
రెవరెండ్ సెల్వరాజయ్య గారు, అలాగనే మన తండ్రి గారు కార్డినల్ జానయ్య గారు
रेवरेंड सेल्वराज जी ने, उस कार्डिनल जॉनैया जी ने
వారు పనిచేశారు, ముగించుకుని వెళ్ళారు.
वे लोग कार्य को किया, वे लोग समाप्त करके गए।
వారు ధన్యులు కాబట్టి వారిని జ్ఞాపకం చేసుకుంటున్నాం.
अब उनके आंसुओं को हम याद करते हैं
మనము కూడా ముగించుకుని వెళ్తామని,
और हम भी उनके कामों को देखकर हम पूरा करें,
ముగింపు దగ్గరగా ఉందని నేను అనడం లేదు. కానీ
क्योंकि समाप्ति करीब है बल्कि नहीं, उसके आने के करीब
ఆయన వచ్చే సమయము, మనం ఎగిరి వెళ్ళే సమయము దగ్గర.
हमें उड़ के जाने का समय।